భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తిని కొనసాగిద్దామని బీజేపీ రాష్ట్ర నాయకులు, మాజీ ఎంపీ సీతారాం నాయక్, మాజీ ఎమ్మెల్యే అరూరి రమేష్, వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్ కాశీబుగ్గ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మాజీ ఎమ్మెల్యే అరూరి రమేష్ మాట్లాడారు. బీజేపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తూర్పునటువంటి బీసీ మైనార్టీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తిని కొనసాగిద్దామని బీజేపీ రాష్ట్ర నాయకులు, మాజీ ఎంపీ సీతారాం నాయక్, మాజీ ఎమ్మెల్యే అరూరి రమేష్, వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్ కాశీబుగ్గ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మాజీ ఎమ్మెల్యే అరూరి రమేష్ మాట్లాడారు. బీజేపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.